హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మినప్పప్పు కానీ రవ్వ కానీ లేకుండా అటుకులు అలాగే సగ్గుబియ్యంతో మల్లెపువ్వు లాంటి తెల్లటి ఇడ్లీ అలాగే స్పాంజ్ లాంటి ఇడ్లీ అండి. ఎంత సాఫ్ట్గా ఉంటాయో ఈ ఇడ్లీ. ఈ విధంగా చేసుకున్న పిండితో కనుక మనం ఇడ్లీ వేస్తే ఎంత ఫ్లఫీగా వచ్చి మనం తింటుంటే మెత్తగా అలా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాం. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని దీంట్లో ఇడ్లీ బియ్యం లేదా రేషన్ బియ్యం ఉంటాయి కదా, కొంచెం లావుగా ఉన్న బియ్యాన్ని ఒక 3 కప్పులు తీసుకోవాలి. దాంట్లో ఒక స్పూను మెంతులు వేసుకొని బాగా వాష్ చేసేసి మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు సగ్గు బియ్యము, ఒక హాఫ్ కప్పు అటుకులు వేసుకొని వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. కనీసం ఒక 5-6 గంటలు నానబెట్టుకోవాలి. 5-6 గంటలు నానిపోయిన తర్వాత మనము పిండి అయితే గ్రైండ్ చేసుకుందాము. 5-6 గంటలకి చక్కగా నానిపోయాయి. సగ్గు బియ్యం అయితే చూడండి, మనం ఇలా నలిపితే చక్కగా నలిగిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది కదా, ఈ విధంగా నానాలన్నమాట. తర్వాత వీటిని కొంచెం బియ్యం హాఫ్ వేసుకొని దాని మీద కొంచెం సగ్గుబియ్యం అటుకులు కూడా వేసుకొని మిక్స్ చేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇదే విధంగా మిగతా పిండి అంతను కూడా గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇవంతా ఈవెన్గా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అలా వదిలేస్తే చక్కగా పులుస్తుంది. చక్కగా పులిసి చక్కగా ఫర్మెంట్ అయింది చూడండి. ఈ విధంగా ఫర్మెంట్ చేసుకున్న దాంతో మనం ఇడ్లీ కనుక వేసుకున్నామంటే చాలా సాఫ్ట్ ఇడ్లీ అయితే వస్తాయి, దూది లాంటి మెత్తటి ఇడ్లీ అయితే వస్తాయి. వీటిని ఇడ్లీ ప్లేట్లో వేసుకుందాము. ఈ పిండిని వేసుకొని వీటిని ఆవిరికైతే పెట్టుకుందాము. ఈ ఇడ్లీలు చాలా మెత్తగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, తినని వాళ్ళు కూడా తింటారు. ఇదే పిండితోటి దోశ కూడా వేసుకోవచ్చు, కాకపోతే దోశ మరీ అంత ఎర్రగా రాదు. ఈ పిండిని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఈ పిండిని వేసుకొని చక్కగా దోశలాగా స్ప్రెడ్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకి దోశ అనేది బాగా కాలిపోతుంది. ఈ దోశ అంత ఎర్రగా రాదు. ఇడ్లీ కూడా రెడీ అయిపోయాయి. చూడండి ఎంత చక్కగా పొంగాయో ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్ అయితే ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. మనం మినపప్పు రవ్వ ఏమీ వాడకుండా కూడా ఓన్లీ బియ్యము సగ్గుబియ్యం అటుకులతోటి సాఫ్ట్ ఇడ్లీ అయితే చేసుకోవచ్చు. మనకి ఇడ్లీ రెడీ అయిపోయాయి. చూడండి, ఇడ్లీని నేను ఒకసారి మీకు తుంచి చూపిస్తున్నాను. ఎంత ఫ్లఫీగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా బాగా వచ్చాయి కదా. మీకు నచ్చిందా అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.